మన్మోహన్ సింగ్ గారు ఏదైతే నిన్న రాత్రి ఏదైతే ఆయన మరణం నిజంగా ఈ దేశానికి తీరని లోటుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా శాంతి ద్వారానే ఏదైనా సాధిస్తాం అనే ఒక స్వప్నాన్ని ఈ దేశ ప్రజలకు అందించిన వ్యక్తిగా, ఇలా ఆర్థిక సంస్కరణలు ఇప్పుడు చూస్తున్నాం, అప్పుల దేశాలుగా ఇప్పుడు ఉన్నాయి. కానీ ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలకు పోకుండా కేవలం ప్రజలకు సేవ చేయాలనే ఒక దృక్పథం కొద్దీ వారు చేసిన విధానాలు నిజంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడున్న ప్రజలు కావచ్చు, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
పెద్ద ఎత్తున స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరి ఆనాడు చిత్తశుద్ధితోని యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీకి అవకాశం ఉన్న మరి మంచి పేరు గల వ్యక్తి మన్మోహన్ సింగ్ అని మరి వారికి ప్రధానమంత్రి పదవి రెండుసార్లు కట్టబెట్టడం జరిగింది. మరి వారు ఆనాడు ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. మరి సమాచార హక్కు కూడా తీసుకొచ్చింది ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. మరి ఈరోజు వారు నిజంగా చాలా మా కాంగ్రెస్ పార్టీకి చాలా బాధాకరం. మరి మేమంతా పెద్ద ఎత్తున మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు తంగళ్ళపల్లి గ్రామంలో మరి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు పెద్దలు, కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నాయకులు గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం పట్ల తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ఆయనకు ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు దేశ ఆర్థిక రంగ వ్యవస్థాపక నిపుణుడిగా రెండుసార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసుకుంటూ ఈ దేశాన్ని ఎన్నో రంగాల్లో అభివృద్ధి స్థాయిలో నడిపించుకుంటూ అందరికీ ఆదర్శప్రాయుడిగా నిలబడమే కాకుండా, ఏదైతే దేశం అభివృద్ధి చెందాలంటే కేవలం శాంతి ద్వారానే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని ప్రగాఢంగా నమ్మి దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచ వేదికలపై కూడా తను ఒక శాంతి స్వభావుడిగా, దేశ అభివృద్ధి కోరుకునే నాయకుడిగా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే తను ఈరోజు మన నుంచి దూరమైనప్పటికీ కూడా తన కలలుగన్న ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేమంతా ఆయన వెన్నంటూ తన ఆశయాలను కాపాడే దిశగా నడుస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఆయన మృతి పట్ల తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.